నేను మాల ధరించిన 20 రోజుల తర్వాత ఆ చెరువుగట్టు శివయ్య దగ్గర నుంచి అయితే పిలుపు వచ్చింది. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి పూజ కోసం పూలు, కొబ్బరికాయ అయితే తీసుకొచ్చినాం. సాయంత్రం పూజ స్టార్ట్ చేద్దామని ఈ రోజు సాయంత్రం అయితే స్నానం చేసుకొని అలంకరణ అయితే చేసుకుంటున్నా. అందరం అయితే అలంకరణ చేసుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసినాం. పూజలో భాగంగా అయ్యప్ప స్వామికి సాష్టాంగ నమస్కారాలు చేసుకొని, ఆ తర్వాత అయ్యప్ప స్వామికి మంగళహారతి పాట పాడి అయ్యప్ప స్వామికి మంగళహారతి అయితే ఇచ్చేసినాం. ఆ తర్వాత మేము కూడా మంగళహారతి తీసుకొని కాసేపు పేటతోలు అయితే ఆడినాం. ఆ తర్వాత మాకు తెలిసి తెలియక చేసిన తప్పులను మన్నించు అయ్యప్ప స్వామి అని చెప్పి క్షమాపణ అయితే చెప్పేసినాం. ఆ తర్వాత మా సన్నిధానంలోనే అల్పాహారం అయితే చేసేసినాం. ఇక మొత్తానికి మా పూజ అయిపోయేసరికి 8 అయింది. ఆ తర్వాత మా యాదగిరిగుట్ట పెట్రోల్ బంక్ లో కార్లో డీజిల్ పోపించుకొని చెరువుగట్టు పోదామని చెప్పి స్టార్ట్ అయిపోయినాం. పొద్దున ఇట్లా పోదామని అనుకున్నామో లేదో సాయంత్రం అయితే బయలుదేరిపోయినాం. ఇక మొత్తానికి చిట్యాల దగ్గరికి అయితే వచ్చేసి టీ తాగుదామని అయితే ఆగినాం. ఇక టీ తాగిన తర్వాత మళ్ళా స్టార్ట్ అయితే అయిపోయినాం. ఇక మధ్యలో ఎక్కడ ఆగకుండా చక్కగా చెరువుగట్టు కాడికి అయితే వచ్చేసినాం. మేము సండే రోజు నైట్ అయితే వెళ్ళినాం. సండే నైట్ అయితే మస్తు వెహికల్స్ అయితే వచ్చినాయి. ఇక మొత్తానికి మొత్తం కొండ మీద అయితే మాకు పార్కింగ్ అయితే దొరకలేదు. కొండపైకి ఎంట్రీ అవుతుంటే మధ్యలో పెద్ద శివయ్య విగ్రహం అయితే వస్తది. అక్కడ కార్ పార్కింగ్ చేసుకొని నడుచుకుంటా పైకి అయితే పోతున్నా. పైకి పోయిన తర్వాత అసలు ప్లేసే లేదు. ఎంత మంది గ్యాప్ లేకుండా పడుకున్నారో చూడండి. ఇక మొత్తానికి మాకు ఈవో ఆఫీస్ ముందు అయితే ప్లేస్ అయితే ఉంది. ఇక అక్కడనే సాపేసుకొని మంచిగా పడుకున్నాం. పడుకుందామని అలా పడుకున్నానో లేదో కోతులు కోతులు కొట్టుకొని నా మీదనైతే దుంకినాయి. ఇక మా బామ్మర్దిని చూడండి, కోతి నా మీద దుంకంగానే నవ్వైతే అస్సలు ఆపుకోలేకపోతుండు. ఇక మేము చెరువుగట్టు శివయ్యని ఎలా దర్శనం చేసుకున్నామో చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియో అయితే చూసేయండి. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి స్వామి.